Bjp హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో నేతలు డాక్టర్ కాళీప్రసాద్, డాక్టర్ విజయ్ చందర్ రెడ్డి, నాను నాయక్, నర్మేట శ్రీనివాస్, ముత్యాల శ్రీనివాస్, శ్రీరామ్ రెడ్డి, రత్నలక్ష్మి, సాంద్ర మధు, మునగాల పద్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి మాట్లాడారు.
మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, రానున్న తరానికి ఈ GST మనకు ఇప్పుడు ఏ ఏ టైప్లో అయితే మనకు తగ్గించిందో, మనకు రేపు దివాళీ, దసరా దివాళీ కానుకగా మనకు రేపు 22వ తారీఖు నుంచి మనకు మొత్తం అమల్లోకి వస్తున్నాయి. మనకు ఇప్పుడు బెనిఫిట్ అయిన వాళ్ళల్లో ముఖ్యంగా రైతులు, గృహిణులు, వ్యాపారస్తులు, ఎంటర్ప్రైజెస్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇందులో మినహాయింపుగా అంటే బెనిఫిషియర్స్ అన్నట్టు. మనకు మెయిన్గా ఈ నిత్యావసర వస్తువులల్లో సోప్స్, ఆయిల్స్, పేస్ట్, ఈ బటర్, మనకి ఇట్లాంటి వాటిల్లో 18% నుంచి డైరెక్ట్ 5% వరకు మనకు నిత్యావసరాలు ఏవైతే తగ్గించిండ్రో నరేంద్ర మోడీ గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంతటి అంటే ఇంతటి పాపులేషన్ ఉన్న భారతదేశంలో మనము నిత్యం పోరాటం చేస్తూ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుతూ ఇన్ని రిఫార్మ్స్ మనకు అంటే మనకు ఎంత ఏదైతే అవసరం ఉన్నదో నిత్యావసరాలు వాటన్నిటికీ మేజర్గా మనకు ఇవన్నిటికీ తక్కువ చేసినందుకు మరొకసారి నరేంద్ర మోడీ గారికి మరియు నిర్మలా సీతారామన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మనము ఇప్పుడు ఏది ఇప్పుడు పాల ఉత్పత్తుల మీదనైతే బ్రెడ్, పాల ఉత్పత్తుల మీద GST మరీ నిల్ అంటే జీరో, అంటే మనకు దాని మీద ట్యాక్స్ GST అనేది లేకుండానే మనకు ఇట్లా చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు హెల్త్ కేర్, లైఫ్ ఇన్సూరెన్సెస్ ఏదైతే ఉన్నాయో దానిలో 18% అంటే లైఫ్ ఇన్సూరెన్స్ కు మొత్తం జీరో GST. మనకు ఈ థర్మామీటర్ ఇప్పుడు మనకు టెస్ట్ స్ట్రిప్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద 15% నుంచి 5%కి, అంటే మామూలు ముచ్చట కాదు. మనకు ఇంత ఇంత పర్సంటేజ్ మనకు తీసి మనకు ప్రతి ఒక్క సగటు మధ్యతరగతి మరియు బిలో పావర్టీ ఉన్న వాళ్ళకి అందరికీ ఉపయోగపడ్డట్టు ఇట్లాంటి మనకు ఇది చేసినందుకు, మరియు ఎడ్యుకేషన్ పరంగా పుస్తకాల మీద కానీ, పెన్సిల్స్ మీద కానీ, స్టేషనరీ మీద కానీ అసలుకే మనకు GST లేకుండా 0%. అంటే వాళ్ళ చిత్తశుద్ధి ఎంత ఉన్నదని అంటే ఏ పేదలకు ఏమాత్రం భారం పడకుండా చదువు మీద, అంటే చదువు మీద వాళ్ళకు ఎంత ప్రాధాన్యత ఇచ్చింది అనేది మనకు దీన్ని బట్టి తెలుస్తుంది. అగ్రికల్చర్ మీద మనకు ఏదైతే ట్రాక్టర్లకు సంబంధించిన టైర్లే కానీ, హార్వెస్టర్స్ అట్లాంటి వాటి మీద 18% నుంచి 5% తీసుకొచ్చింది. ఇది ఇంకా ఎలక్ట్రానిక్స్ మీద మనకు ఆటోమొబైల్స్ మీద మాత్రం 28% నుంచి 18%కి మనకు తగ్గించినందుకు మనం నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. కానీ ఇంత మంచి బడ్జెట్ను రేపు రానున్న రోజులలో 22 నుంచి అమలు చేస్తున్నారు కాబట్టి మనం అంతా అంటే అదృష్టంగా భావించాల్సిందే. కాంగ్రెస్ పాలిత ప్రాంతాలల్లో అంటే ఇన్ని రోజులు ఏ టైప్లో మనకు రేట్లు రేజ్ అవ్వకుంటూ వచ్చినాయో వాటిని ఇంత గడ్డు కాలంలో ఆపరేషన్ సింధూర్ అయినా కానీ మనం యుద్ధం చేసిన ఇట్లాంటి తరుణంలో కూడా మనకు ఇంత బెనిఫిషరీ మనకు సగటు మానవునికి మన ఏది బిలో పావర్టీ ఉన్న వాళ్ళకైనా కానీ మధ్యతరగతి వాళ్లకు ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనకు GDP ఏదైతే ఉన్నదో మనకు 7% GDP ఉన్నది. USA ఇప్పుడు 2.8%. మనం ఒకప్పుడు పాకిస్తాన్తో పోటీ పెట్టుకునేది GDP. మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనం పాకిస్తాన్ GDPతో మనం పోల్చుకుంటాను అని, బంగ్లాదేశ్తో పోల్చుకుంటాను అని ఇప్పుడు మనకు ఇంతకుముందు చెప్పేవాళ్ళు. అట్లాంటిది ఇప్పుడు మనం డైరెక్ట్ అమెరికాతో పోటీ పడుతున్నాం. మనం ఇప్పుడు 4వ పొజిషన్ నుంచి రేపు రానున్న లార్జెస్ట్ ఎకనామీగా మనం మూడో దానికి వచ్చేటందుకు మనం ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మనకు ఈ యొక్క ఈ మనకు ఈ ఏదైతే మనకి ఈ బెనిఫిట్స్ ఇచ్చిందో నరేంద్ర మోడీ గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.